Thank you. Done.
ఎలా వర్క్ అవుతుంది చాలా టైం పడుతుంది. Mechanism, machine, right? This is like this. So cocking, magazine. This is for magazine. 20 rounds.
చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది. ఒక 100 మెంబర్స్ మీకు ఈక్వల్ అండి. 100 మెంబర్స్ మీ ఎంబడి ఉన్నట్టే, ఒక వెపన్, ఆటోమేటిక్ వెపన్ ఏదైనా మీ దగ్గర ఉన్నట్టే. కాబట్టి మనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి, మనతో పాటు మనం యూజ్ చేసే వెపన్ కూడా మంచిగా ఉండాలి. సో దీని గురించి మీకు ఫస్ట్ చెప్దాం అనుకున్నా. మీ దగ్గర ఇక్కడ చాలా ఉన్నాయి, SLR ఉన్నది, బేసిక్ వెపన్. మనకి స్టార్టింగ్ పోలీసులు ఇచ్చినటువంటి వెపన్. మనము వెపన్ వాడనటువంటి సొసైటీ తయారు కావాలి మనకు. మనం ఇన్నాళ్ళు తీవ్రవాదం గురించి, ఎక్స్ట్రీమిజం గురించి దీన్ని వాడినాం. ఇప్పుడు అంతా ఎడ్యుకేటెడ్ సొసైటీ, ఇలైట్ సొసైటీ, మంచి సొసైటీ అయితే మన వెపన్స్ అన్ని మనం బెల్లా బాక్స్ లో పెట్టుకొని తాళం వేసి సీల్ చేసుకొని పెట్టు.
హ్యాండిల్ చేయండి అమ్మా. తీసుకోండి, ఒకటి తీసుకోండి.
ఒకటి తీసుకోండి.
తీసుకో, బ్యాగ్ తీసుకో.
ఆగు, ఆగు, అట్లా అట్లా లేదు, ఇట్లా పట్టుకోవాలి, వీళ్ళు ఇట్లా పట్టుకోవాలి. ఓకే, కొద్దిగా తిరగండి అటు. ఇట్లా పట్టుకోమ్మా, ఇగో. ఇటు పట్టుకో. ఉన్నది, ఉన్నాయా? పైకి అట్లనే పట్టుకోవాలి, ఇంకొంచెం అటు జరగాలి. ఇంకా ఇంకొకరు తీసుకో, ఇంకేమున్నది వెపన్ ఇచ్చే బరువు ఉంటుంది. ఇదేంటిది?
భవిష్యత్తులో మీరంతా ఆర్మీ
.22 రైఫల్ ఇది. ఇంకేం కావాలి వీళ్ళకి?
వాళ్ళకి
ఇంకేం కావాలి? ఇంకేం కావాలి?
కొంచెం బ్యాగ్ తీసుకోరు, ఎందుకే?
ఇగో, నువ్వు ఇది పట్టుకో. ఇట్లనే నేను చెప్పినట్టు ఇట్లా, ఇట్లా. అటు చూడు. గుడ్.
ఇస్తేనే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా.
Thank you. Done. ఇచ్చేయండి. Most sophisticated automatic weapon దీన్ని. It's very passion అన్నట్టు. Never, never go back. Say always, I will stand first. Never say. Teachers, mentor person you came out. No, you are always fortunate. Don't insult.
సో మనం దీన్ని లోడ్ చేస్తాం. లోడ్ చేసి స్పార్కింగ్ చేస్తాం. అంటే అందులో ఉన్న పైన తర్వాత అసలు లోపలికి లోపలికి.
Simple question I asked you. What is that question? Who are the fortunate people? Nobody has come forward. On your pressure, on your teacher's mentor pressure, you came out. No, you are always fortunate. Don't insult yourself, because if you respect yourself, somebody will respect you. If you don't respect myself, if I don't respect myself, who will care me? Nobody will care me. That's it.
Marketing charges machine round. So starting magazine for magazine. So 20 rounds. Bullets వేరు, రౌండ్స్ వేరు. రౌండ్ దీన్ని మ్యాగజైన్ అంటాం మనం. ఓకే, మ్యాగజైన్. ఓకే, మ్యాగజైన్ ఏం చేస్తాం మనం? రౌండ్స్ లోడ్ చేస్తాం. ఇది రౌండ్స్ అన్నట్టు. ఓకే, ఇది రౌండ్స్, ఇది రౌండ్స్. బుల్లెట్ ఏంది? ఇది పైన దాన్ని బుల్లెట్ అన్నట్టు. సో మనం ఫైర్ చేసినప్పుడు ఏమైంది? ఓన్లీ పైన మాత్రమే పోతుంది, బయటకు పోతుంది. ఇంటికి బయటకు పోతుంది. ఈ ఎంటీ కోక దీన్ని ఎంటీ కేసు అంటారు, బయటకు వస్తుంది. సో ఇది రౌండ్, ఇది హార్డ్ సర్కిల్. ఓకేనా? దీనివల్ల మనం ఇంజూరీ అవుతుంది. పెనిట్రేట్ అయినప్పుడు ఏమైంది? ఇన్లెట్ ఈజీగా ఉంటుంది, బట్ అవుట్పుట్ అనేది బయటకు వచ్చి వెరీ హ్యూజ్ ఉంటుంది. సో దానివల్ల ఈ చిన్నదాన్ని కూడా, ఈ చిన్నది కూడా మనల్ని హర్ట్ చేసి మన క్యాజువాలిటీ చేసే ఛాన్స్.
అనుమానం ఉంది నీకు, ఏమో కనబడుతుంది సార్, కొత్త సంచి కనబడుతుంది అట్లా చెప్పాలి.
అందులో ఉన్న పైన
బాంబు పెట్టుడు ఎక్కడెక్కడ పెడతాడు? ఎక్కువ మందిని చంపడానికి స్కూళ్ళు కానీ, సినిమాలు కానీ, మంది ఎక్కువ ఉన్న ప్లేస్లలో కానీ, జాతర జరిగే ప్లేస్లలో కానీ దాన్ని గుర్తించడానికి ఎక్విప్మెంట్స్ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క దానికి ఒక స్పెషలిస్ట్ ఎక్విప్మెంట్ అన్నమాట. లోపల ఉంటే దాన్ని ఫోన్ చేసి అడిగి.
మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తాం, అందరు కాల్ చేస్తామని చెప్పండి.
Short range.
చెప్ప అడుగుతుంది ఇది కావాలంట ఏంటి?
పాకెట్లో ఫైర్ చేస్తాం.
లేదు, గ్యాస్ స్మోక్, స్మోక్ కానీ గుంపులు గుంపులుగా మంది అల్లరి చేస్తారు చూసినావా? దాంట్లో పెట్టి కొడితే ఇది ఇక్కడే ఉంటుంది, ఇదంతా ఊడిపోతుంది, అందుకని స్మోక్ అవుతుంది.
క్రియేట్ చేయడం గురించి, లేకపోతే చైర్ ఆఫర్ చేయడం కానీ, ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వస్తే ఏం చేస్తాం, బంధువులు వస్తే ఏం చేస్తాం?
నిలబెట్టి మాట్లాడతా, కూర్చుని పెట్టారు.
కూర్చోబెడతాం. నిలబెట్టి మాట్లాడితే వాడు ఏమనుకుంటాడు? అరే వీళ్ళు కనీసం నన్ను రిసీవ్ చేసుకోవట్లేదు, నాకు ఏం చేస్తారు వీళ్ళు అనే ఉద్దేశం వాడికి ఏర్పడుతుంది, ముందే ఏర్పడుతుంది.
సేమ్ సిచ్యువేషన్ మనకు పబ్లిక్ డిపార్ట్మెంట్లో కూడా ఉంటుంది.
అదే నువ్వు పోయి వాటర్ తీసుకుని వచ్చి ఇస్తే ఎట్లా రెస్పెక్ట్, ఎట్లా మాట్లాడతాడు, ఎట్లా రెస్పాన్స్ అవుతాడు? ఆయన ఏదో హరిబరి వచ్చి ఉంటాడు, ఎండలు చేస్తున్నాడు, మీకు ఏం మాట్లాడతాడు. అది ఇప్పుడు కూడా పోలీస్ స్టేషన్ రావడానికి చాలామంది భయపడతారు. పోలీస్ స్టేషన్ అంటే ఇక్కడ దొంగలు ఉంటారు, లేకపోతే ఇంకేదైనా జరుగుతుందనే ఆలోచన ఉంటుంది. అది తప్పు కాన్సెప్ట్ అసలు.
సినిమాలలో మీకు కొన్ని సినిమాలలో చూపెడతారు బ్యాడ్గా.
సినిమాలు టీవీలలో చూసి తప్పు కాన్సెప్ట్ అని చూస్తారు మనం.
సినిమాలలో ఓన్లీ సినిమా గురించి చూపెడతారు, కానీ సినిమా నిజమైన జీవితం కాదు. మీరు వాళ్ళకు ఒక టైమింగ్స్ ఉంటుంది, నిద్రపోవడానికో లేవడానికో లేకుంటే వాళ్ళ రెగ్యులర్ యాక్టివిటీ. పోలీసు వాళ్ళకి ఇది ఒకటే పని, security of the people, security of the people, people, people. ఇది తప్ప వేరే కాన్సెప్ట్ లేదు. కాన్సెప్ట్ పోలీస్కి లేదు. సో మీరు గుర్తుపెట్టుకోండి, this the only office where it will function 24/7 work చేస్తుంటుంది. 24.
క్వశ్చన్ పేపర్లు ఇట్లా ఒక లాకప్లో పెడతాం. ఉమెన్ లాకప్ దాదాపు వేస్తలేం కాబట్టి లాకప్లో ఆడవాళ్ళని ఎవరు ఎత్తలేం కాబట్టి క్వశ్చన్ పేపర్లు, ఆన్సర్ పేపర్లు మీ వచ్చినాయి ఇక్కడనే పెడతారు. ఫస్ట్ మెన్ లాకప్ ఇట్లా ఇట్లా పోతుంది.
మీరు ఎట్లా రండి, అట్లా రండి.
హ్యాండ్ కప్
ముస్లింలకు నేరస్తులకు అది వేసేది, అందరికి కాదు.
నేరస్తులకు వేసేది హ్యాండ్ కప్.
నేరస్తుడని తెలిసినప్పుడే వేసుడు. రండి రా.
పోలీసుల యొక్క త్యాగాలను గుర్తుపెట్టుకోవడానికి అందరిని ఏదైతే గుర్తుపెట్టుకుంటామో అదేవిధంగా మనకు కూడా త్యాగదనులకి ఒక రోజు కేటాయించబడినది, అదే అక్టోబర్ 21. ఎవరైతే విధి నిర్వహణలో దేశవ్యాప్తంగా కానీ మన రాష్ట్రంలో కానీ అమరులైనారో ప్రజల సేవ గురించి, వాళ్ళ గురించి మనం ఒక రోజు కేటాయించడం, అదే అక్టోబర్ 1.
అది పోలీస్ కమెమరేషన్ డేగా పిలువబడుతున్నది. సో దాన్ని పురస్కరించుకొని మనము ఈ వన్ వీక్ మొత్తము పిల్లలకి కానీ, స్కూల్ పిల్లలకి కానీ, కాలేజ్ పిల్లలకి కానీ, లేకుంటే పౌరులకు కానీ పూర్తిగా పోలీసు యొక్క సేవల మీద అవగాహన కల్పించడానికి మనం చర్యలు చేపట్టాం. అందులో భాగంగానే ఈరోజు ఓపెన్ హౌస్ అనేది పోలీస్ స్టేషన్లో పెట్టడానికి, ఓపెన్ హౌస్లో మనకు పోలీస్ కమ్యూనికేషన్ ఎలా జరుగుతుంది, వైర్లెస్ సెట్ ద్వారా కానీ లేకుంటే వేరే కమ్యూనికేషన్ మీన్స్ ఏమేమి ఉన్నాయో దాని ద్వారా, తర్వాత అలాగే వెపన్స్ మన దగ్గర పోలీస్ స్టేషన్లో ఏమేమి వాడుతున్నాము, గతంలో వాడే వాళ్ళం ఎక్కువ, కానీ ఇప్పుడు మనం వాటిని చూపెట్టాలి, ఎగ్జిబిట్ చేయాలనే ఉద్దేశంతో స్కూల్ పిల్లలను పిలిపించడం జరిగింది. వాళ్ళకు దీని మీద ఈరోజు అవగాహన కార్యక్రమం, అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఫంక్షనింగ్ ఏముంటుంది, వాటితో పాటు సైబర్ క్రైమ్ చాలా ఇంపార్టెంట్, పిల్లల మీద చాలా ఎఫెక్ట్ చేస్తున్నది. సో దాన్ని కూడా వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తే అట్లీస్ట్ వాళ్ళ పేరెంట్స్ అన్న వాళ్ళు ఎడ్యుకేట్ చేయగలుగుతారు. సైబర్ క్రైమ్ వల్ల కొన్నిసార్లు ప్రాణాలు పొడగొట్టుకుంటున్నారు, ఎందుకంటే అంత ఎఫెక్టివ్గా సైబర్ క్రైమ్ వర్క్ చేస్తున్నారు సొసైటీ మీద. సో దాన్ని మనం అవాయిడ్ చేయడానికి దాని మీద కూడా కొంత అవగాహన కల్పిస్తాము. తర్వాత పిల్లలకు కూడా చాలా సెల్ఫ్ డిఫెన్స్ గురించి ఏ విధంగా వాళ్ళు ఎవరిని మొదలు కాంటాక్ట్ చేయాలి అనే ఉద్దేశంతో దాని గురించి కూడా మీకు చెప్పడం జరుగుతున్నది. సో మనమంతా కలిసి ఏం చేస్తున్నామంటే సొసైటీని ఒక సివిలైజ్ సొసైటీగా తయారు చేసి సొసైటీని ఎప్పుడు కానీ ఫియర్లెస్ సొసైటీ తయారనే ఉద్దేశంతో పోలీసు పనిచేస్తున్నది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నమస్కారం.